తిరుపతి జిల్లా సత్యవేడు మండలం వానెల్లూరు పంచాయతీలో నిర్వహిస్తున్న గ్రావెల్ క్వారీకి అనుమతులను రద్దు చేయాలని పలువురు గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సత్యవేడు ప్రెస్ క్లబ్లో శనివారం వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తమ ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో ఉన్న పదకొండు ఎకరాల ప్రభుత్వ భూమిలో గ్రావెల్ తవ్వకాలకు కొందరు బడా వ్యక్తుల అనుమతులు పొంది రాత్రి పగలు అని తేడా లేకుండా గ్రావెల్ను తవ్వి తమిళనాడుకు తరలించేస్తున్నారని మండిపడ్డారు. గ్రావెల్ తవ్వకాల దాటికి ఆ ప్రాంతం పెద్ద లోయలుగా తలపిస్తోందన్నారు. దీంతో గ్రామంలో ప్రజలకు, ప్రత్యేకించి చిన్నారుల ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందని వాపోయారు. గతంలో ఈ భూముల్లో గ్రామంలోని అర్హులైన వారికి ఇంటి పట్టాలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిందని గుర్తు చేశారు. అయితే ఇంటి పట్టాలు ఇవ్వకుండా గ్రావెల్ క్వారీకి అనుమతి ఇచ్చారని వాపోయారు. నిబంధనలు ఉల్లంఘిస్తూ గ్రావెల్ తవ్వకాలు చేపడుతున్న వైనాన్ని ప్రశ్నిస్తున్న గ్రామస్తులపై క్వారీ యాజమాన్యం దౌర్జన్యానికి పాల్పడుతోందని ఆరోపించారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి వానెల్లూరు గ్రావెల్ క్వారీ అనుమతులను తక్షణమే రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కాటయ్య, గ్రామస్తులు రామమూర్తి, రవి, ఏలుమలై, రాజేష్, నాగయ్య, ఇమ్మానియేలు, దానవేలు, డేవిడ్, అజిత్ పాల్గొన్నారు.
సర్వే నంబర్ వానెల్లూరు రెవెన్యూ రికార్డులోని తొంభై తొమ్మిది సర్వే నంబర్లోని మొత్తం పదకొండు ఎకరాల విస్తీర్ణంలో అక్రమంగా ఈ యొక్క గ్రావెల్ క్వారీ అనేది ఈ మట్టిని తీసి రాత్రి రాత్రి తమిళనాడుకు తమిళనాడు రాష్ట్రానికి రవాణా చేస్తున్నారు.
సంవత్సరానికి ముందు ఆ భూమిని మాకు జగనన్న కాలనీ ఇవ్వటానికి ఇచ్చారు. దాన్నే ఆపేశారు కొంతమంది నాయకులు. ఆపేసి దాని మూలంగా ఇప్పుడు బయట నుంచి ప్రజలు తెచ్చి మల్లికార్జున రెడ్డి అని అతను వచ్చి కాంట్రాక్ట్ నేను తీసుకున్నాను, ఆ మట్టి తవ్వకు నేను తీస్తాను, మీరేం చేస్తారో చేసుకోండి అనేసి దౌర్జన్యం మీద ఒక రెండు ఎకరాలు చూపించి ఇప్పటికి పదిహేను ఎకరాల పైన తీశారు. లాస్ట్ తీసుకుంటా దగ్గర దగ్గరికి విలేజ్ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు రేపు ఈ పిల్లలు చిన్న పిల్లకాయలు బయట పోయినా ప్రమాదం జరిగేంత అవసరం ఉంది.